హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా తెలంగాణలో ఇటీవల కాలంలో మనకు రైతు భరోసా అనేది రిలీజ్ చేయడం జరిగింది. యాసంగి అదేవిధంగా వానాకాలం చాలామందికి పాత బకాయిలు అలాగే విడిపోయాయి అనమాట. సో అవి ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది, దీనిపైన కూడా ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వీరి ఖాతాల్లో పదివేల రూపాయలు అయితే జమ చేయనుందనమాట. సో రైతులకు సంబంధించి ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి కీలకంగా ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారాన్ని అన్నీ కూడా నాలుగు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటిగా వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీరి ఖాతాలో ఇరవై వేలు రూపాయలు కూడా జమ కాబోతున్నాయట. సో ఏంటి, దీనికి దరఖాస్తు చేసుకోవాలా, ఎవరు అర్హులు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా కూడా ముఖ్యంగా వీరి ఖాతాల్లో అయితే నగదు అనేది జమ చేయడం జరుగుతుందని కేంద్రం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చింది. కేంద్ర ప్రభుత్వం మూడు విడతలు వచ్చేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ఆరు వేల రూపాయలు జమ చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఇరవై విడత అనేది ఆగస్టులోనే రిలీజ్ చేయడం జరిగింది. మరోసారి తాజాగా కీలక ప్రకటన అయితే చేశారనమాట. పీఎం కిసాన్ పైన కేంద్రం మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఇందులో వచ్చేసి దాదాపు పదకొండో విడత నుంచి ఖాతాలో డబ్బులు కనుక ఎవరికైతే జమ కాలేదు రైతులకు మరోసారి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. రైతులకు ఆధార్ సీడింగ్ కావచ్చు, ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని వారికి, అదేవిధంగా ఇతర ఫార్మాలిటీని పూర్తి చేస్తే వారికి పన్నెండు విడతలు మొత్తం ఇరవై విడత వరకు పద్దెనిమిది వేల రూపాయలు కలుపుకొని మొత్తం ఇరవై అంటే పద్దెనిమిది వేల రూపాయలు వారి ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందని చెప్పేసి ఆగిపోయిన అన్ని వాయిదాలు ఒకేసారి విడుదల చేస్తామని కేంద్ర వ్యవసాయ సహాయక మంత్రి రామ్నాథ్ ఠాకూర్ అయితే ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మీరు ఈకేవైసీ కావచ్చు, అదేవిధంగా Aadhaar card bank account link చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా, మీకు ఈ విడతల్లో పన్నెండో విడత నుంచి ఇరవై విడత వరకు ఏ విడత డబ్బులు పడకన్నా పడుతుందన్నమాట ఈ కేవైసీ చేసుకుంటే. అదేవిధంగా ఇప్పుడు ఇరవై విడత మొత్తం ఇరవై వేలు అయితే జమ కానున్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రం నుంచి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ముఖ్యంగా ఇటీవల కాలంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదన్నమాట. వారికి అటువంటి వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. మరొక పథకాన్ని చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం గత ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతల్లో కలిపి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చి ఎకరానికి అంటే ఆరు వేల రూపాయలు గతంలో ఇచ్చేదానికంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా పెంచి రెండు విడతలు కలిపి పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. సో ఇందులో కూడా చాలామందికి యాసంగి అదేవిధంగా వానాకాలం సీజన్లో కొంతమందికి డబ్బులు జమ కావడం జరిగింది. యాసంగి అదేవిధంగా వానాకాలం కొంతమందికి డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కాలేదన్నమాట. యాసంగి సీజన్ సంబంధించి ఒక ఎకరం నుంచి మూడు ఎకరాలు నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే నిధులు జమ కావడం. ఇటీవల కాలంలో రిలీజ్ చేసిన దాదాపు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. తాజాగా వచ్చేసి సో గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం ఏవైతే మిగిలిపోయిన పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించి త్వరలోనే పంచాయతీ ఎలక్షన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు హైకోర్టు గడువు విధించిన సందర్భంగా ప్రజలందరికీ ఇటు రైతులకు ఇక మహిళలకు సంబంధించి మేలు చేసే విధంగా ఆగిపోయిన పథకాలను మరోసారి పునరుద్ధరణ చేయాలని ఇందుకు సంబంధించి తగిన ఆదేశాలు అధికారులకు జారీ చేసిన వేళ లోటు బడ్జెట్ కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలు అయితే ఆరు గ్యారెంట్లు అమలు చేశారు. అందులో ప్రభుత్వం మనకు మహిళలకు ప్రత్యేకంగా మొదటి ప్రాధాన్యత కేటాయిస్తూ మహిళలకు పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు కేటాయించడంతో పాటు ఇప్పుడు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, ఫ్రీ బస్ ఇవన్నీ కల్పిస్తూ ఉన్నారు. తాజాగా వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ నుంచి బాండ్ల వేలం రూపంలో ఇరవై నుంచి పదిహేను ఇరవై ముప్పై ఏళ్ళ కాల పరిమితితో ఆరు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు రూపంలో ప్రభుత్వం సేకరించింది. ఆర్థిక శాఖకు అందిన వెంటనే కూడా మిగిలిపోయిన పథకాలు ప్రభుత్వం ప్రారంభించడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇందుకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో రైతులకు మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. సంచలన నిర్ణయం తీసుకున్నారు. అందులో వచ్చేసి ఒక్కొక్క జిల్లాకు పది కోట్లు అలా రిలీజ్ చేయడం, సాధారణంగా నష్టం ఉన్న జిల్లాలకు ఐదు కోట్లు, వరద నష్టం పైన అధికారులు రెండు రోజుల రిపోర్ట్ ఇవ్వాలని. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు పాయింట్ మూడు ఆరు లక్షల ఎకరాలకు పంట నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. మంత్రులతో కలిసి కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించి ఇందులో వరద సమయంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు, పశువులు కోల్పోయినటువంటి కుటుంబాలకు తక్షణమే పరిహారం విడుదల చేయాలని కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. తీవ్రంగా నష్టపోయినటువంటి జిల్లాలకు కలెక్టర్లు తక్షణ ఉపశమనం కింద పది కోట్లు, సాధారణ నష్టం వాటిల్లినట్లయితే జిల్లా కలెక్టర్లు ఐదు కోట్లు ఇలా విడుదల చేయనున్నట్లు. సో మొత్తానికి వర్షాలు వరదల వల్ల జరిగిన నష్టం పైన సమగ్ర ఆ నివేదిక అనేది ముఖ్యంగా వివరాలతో రెండు రోజుల్లో రిపోర్ట్ సిద్ధం చేయాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఈ నివేదిక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బృందం ఈ నెల నాలుగో తేదీన ఢిల్లీకి వెళ్ళి మంత్రితో అందజేయనున్నారనమాట. సో గతంలో జరిగిన వర్షాలు అదేవిధంగా కొన్ని పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట రావాల్సిన నష్టపరిహారానికి, అవి వాటితో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాటిని కూడా రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఏదైతే వర్షాల కారణంగా కుటుంబాలు ఎవరైతే కుటుంబంలో మరణించారో వారికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం అందించబోతున్నట్లు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది, వారిని గుర్తించాలని. ఇక మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే పంట నష్ట పరిహారానికి సంబంధించి ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ చేయనుందనమాట. సో ఇందుకు సంబంధించి వ్యవసాయ అధికారులు అదేవిధంగా కీలక ఇక రైతులు కూడా వాటికి సంబంధించి డీటెయిల్స్ అనేది ఆ ప్రభుత్వ రిపోర్ట్ అందిన వెంటనే కూడా వారికి తగిన విధంగా అకౌంట్లు అయితే జారీ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇక్కడనే మరొక అప్డేట్ అనేది తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి రైతులకు సంబంధించి రిలేటెడ్గా. సో ఏంటి చూద్దామండి. ముఖ్యంగా సాదా బైనామాలకు సంబంధించి ఇప్పటికైనా రైతులకు ప్రయోజనాలు లభించాయనే విధంగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే రెండు వేల ఇరవైలో తెచ్చినటువంటి నూట పన్నెండు జీవోకు అనుగుణ అమలై ఉంటే ధరణిలో కాస్తు కాలం లేకపోయినా సాదా బైనామాలు కలిగిన యజమానులకు భూమి సమస్యలు పరిష్కారమయ్యేవి. కోర్టులో స్టే తెచ్చిన వారి లక్ష్యం ఏమో కానీ లక్షలాది మంది సాధారణ ప్రజలకు భూమి సమస్యపై నాలుగున్నర సంవత్సరాలు అయితే ఇబ్బంది పడ్డారన్నమాట. సో అయితే సాదా బైనామా అంటే ఏంటంటే ఒకప్పుడు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాకుండా సాధారణ తెల్ల కాగితంపై చేసుకునే భూమి కొనుగోలు ఒప్పందం. గతంలో గ్రామీణ ప్రాంతాల్లో భూమి ఇందుకు సంబంధించి లావాదేవీలు సంబంధించి పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడం, రిజిస్ట్రేషన్ కార్యాలయాలు దూరంగా ఉండడం, ఇవన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు వంటి కారణాలు చాలామంది భూమి ఈ విధంగా కొనుగోలు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు కొత్తగా హైకోర్టులో స్టే ఉండే కదా, దాన్ని హైకోర్టు స్టే అనేది విచారణ చేసి తాజాగా ఇరవై ఆరు ఆగస్టున స్టే అనేది ఎత్తివేసి తీర్పు అయితే చెప్పడం జరిగింది. దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో మరోసారి ఊపందుకుందనమాట. సో హైకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చే అవకాశాలు కూడా ఉంది ఎత్తివేసిన తర్వాత. ఇక రైతులకు లభించే ప్రయోజనాలు సాధారణ క్రమబద్ధీకరణకు సంబంధించి రైతులకు భూమి హక్కుపై చట్టబద్ధమైన యాజమాన్య హక్కులు లభిస్తాయి అనమాట. దీంతో వారు తమ భూమిని నిరంతరంగా అమ్ముకోవచ్చు, అదేవిధంగా బహుమితిగా ఇవ్వచ్చు, లేదా లేదంటే వారసులకు సంక్రమించే అధికారం కూడా ఉందన్నమాట. సో రైతులకు కూడా ఇవన్నీ కూడా రక్షణ అయితే కలుగుతుంది కాబట్టి త్వరలోనే ఇక గ్రామ స్థాయిలో ముఖ్యంగా ఏదైతే ఏరియాలు ఉన్నాయో వాటికి సర్వేలకు ఆల్రెడీ శిక్షణ అయితే అందించడం జరిగింది. వారికి భూములకు సంబంధించి మరోసారి సర్వే చేసిన తర్వాతనే ముఖ్యంగా వారికి పట్టాలు ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం అయితే త్వరలోనే ఉండబోతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవల కాలంలో తెలియజేశారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూమి సమస్యలకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. భూ సమస్యలకు సంబంధించి పరిష్కారం దిశగా భూభారతి పోర్టల్లో ఒక సర్వే మ్యాప్ను లింక్ చేసేలా సాఫ్ట్వేర్ని అయితే ఇచ్చారనమాట. సో ఇందులో ఏం చెప్తున్నారు ఏందని చూద్దాం. ప్రజలకు మరింత మెరుగైనటువంటి పారదర్శకత అందించేందుకు రెవెన్యూ స్టాంపు రిజిస్ట్రేషన్ సర్వే విభాగాలు అనుసంధానం చేసేలా ఒక సాఫ్ట్వేర్ని అయితే రూపొందిస్తున్నట్లు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. సో ఎప్పుడు అంటే సోమవారం రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో రెవెన్యూ స్టాంప్ రిజిస్ట్రేషన్ సర్వే విభాగంలో ఎన్ఐసికి సంబంధించి అధికారుల సమావేశం నిర్వహించడం జరిగింది. అక్కడ మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇందులో భూభారతి చట్టంలో రిజిస్ట్రేషన్ సర్వేకు మ్యాప్ను కూడా జత చేసేందుకు భూభారతిలో ప్రత్యేక సర్వే మ్యాప్ లింకు చేసేలా సాఫ్ట్వేర్ను కూడా అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. భూభారతి పోర్టల్లో ఎలాంటి సాంకేతిక సమస్యలు రాకుండా పోర్టల్ నిర్వహణ మరింత సులభతరం అయ్యేలా చర్యలు కూడా తీసుకుంటున్నట్లు ఎన్ఐసి అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారని జరిగిందనమాట. సో నక్షలేని ఐదు గ్రామాల్లో రీసర్వే కొలికి వచ్చిన నేపథ్యంలో మిగిలిన నాలుగు వందల ఎనిమిది గ్రామాల్లో కూడా త్వరలోనే రీసర్వే ప్రారంభిస్తామని కూడా తెలియడం జరిగింది. భవిష్యత్తులో భూ వివాదాల పరిష్కారానికి సర్వే మార్గదర్శకం కాబోతున్నట్లు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఇలా వీడియో రూపంలో అన్నీ కూడా ఒకే దాంట్లో అందించే ప్రయత్నం అయితే జరుగుతుందనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.